ప్రప్రథమైన ఫుడ్, భోజనము ఈ ప్రాణశక్తి, విశ్వమయ ప్రాణశక్తి. ఈ శరీరానికి ఆ ప్రాణశక్తిని అందించే విధానమే ఆనాపానసతి. రెండవది వచ్చేది మరి నీరు. ఎంతో నీరుని ఎప్పుడు మనం త్రాగుతూ ఉండాలి. ఎప్పుడు కడుపు నిండా నీరు ఉండాలి. Water is the most important element in the physical body. ఈ నీరు అనేది భౌతిక కాయ నిర్మాణంలో ఎనభై శాతం అంతా నీరే. కనుక ఆ నీరుని ఎప్పుడు మనము ఆ సప్లై చేస్తూ ఉండాలి. కనుక ఆరోగ్యమే మహాభాగ్యానికి గాలితో అంటే ఆనాపానసతితో ప్రారంభమవుతుంది ఆ మహాభాగ్యము, నీటితో ఆ మహాభాగ్యం నిలుస్తుంది. మరి జీవితం యొక్క రుచుల కోసమే, మరి నాలిక యొక్క జిహ్వ యొక్క రుచుల కోసమే అప్పుడప్పుడు చక్కగా మరి మరి చక్కటి ఫలాలు, చక్కటి పళ్ళు, చక్కటి మరి వంటలు చేసుకుని చక్కగా తినవచ్చు. కానీ అది మూడవ ప్రిఫరెన్స్ మటుకే. ఫస్ట్ ప్రిఫరెన్స్ ప్రాణశక్తి, రెండవ ప్రిఫరెన్స్ నీరు, ఆ తర్వాత మూడవదే మరి మనము తినే ఆహారము. దానికన్నా మౌలికమైనది ఇంకోటి ఉంది. ఎప్పుడు మనం నేను ఆత్మనని మర్చిపోకూడదు. ఆ మరుపుగా ఉంటే ఆత్మశక్తి దానికి లభించదు. ప్రాణశక్తి కన్నా మౌలికమైనది ఆత్మశక్తి. నేను ఎప్పుడు ఆత్మనే అని ఎప్పుడు భావనలో ఉంటే అపారమైన ఆత్మశక్తి భౌతిక శక్తికి లభిస్తూ ఉంటుంది, భౌతిక కాయానికి లభిస్తుంటుంది. కనుక మొట్టమొదటి ఫుడ్ ఆత్మశక్తి ఇవ్వాలి. మానవుడి శరీరము కేవలము వృక్షజనితమే కానీ మరి వృక్ష ధాతువుల జనితమే కానీ మరి ఈ యొక్క జంతు యొక్క ధాతువులు పనికిరావు. భోజనం అంటే కేవలం శాకాహారమే, అందులోనూ ఎక్కువగా మితాహారం. పొద్దున్న లేవంగానే మరి చక్కగా నీరు తీసుకుని చక్కగా మరి స్వాదిష్టంగా వేడిగా ఉన్నవి మరి వండుకుంటూ ఫ్రెష్గా అప్పటికప్పుడు వండుకుని తినాలి. భగవద్గీతలో కృష్ణుడు అన్నాడు, యుక్తాహార విహారస్య. యుక్తాహార అంటే సరి అయిన ఆహారము అంటే ఏది పెట్టాలో అదే పెట్టాలి, ఎప్పుడు పెట్టాలో అప్పుడే పెట్టాలి, ఎంత పెట్టాలో అంతే పెట్టాలి. ఎప్పుడు పెట్టాలి భోజనం? ఆకలి వేసినప్పుడే. ఎంత పెట్టాలి? ఆకలి వేసినంతే. ఏది పెట్టాలి? శాకాహారమే. మాంసాహారులందరూ శాకాహారులు కావాలి, చివరికి శాకాహారులందరూ ఫలాహారులు కావాలి. ఆ ఫలాహారులందరూ కూడాను ఒక పక్కన ఫలాహారము, మరో పక్కన శ్వాసాహారము అంటే ప్రాణశక్తి తెలుసు, ఆత్మాహారం కూడా తీసుకోవాలి. ఎప్పుడు ఆత్మాహారం గుర్తుంచుకోండి. ఆత్మ ఎప్పుడు నేను ఆత్మననే భావనే ఆత్మాహారము. ఇది ఆరోగ్యమే మరి మహాభాగ్యం అని తెలుసుకోవడానికి, అలా జీవించడానికి మనకు కావాల్సిన పరిజ్ఞానం.